ఇక్కడ కలెక్టర్స్ జనరల్ గా ఐఏఎస్ కావడం ఒక కళ ఐఏఎస్ అయిన తర్వాత కలెక్టర్ గా పనిచేయడం అనేది మీ క్యారియర్ లో ఒక పెద్ద డ్రీమ్ ఇది ముప్పై సంవత్సరాల మీ లైఫ్ లో ఒక ఐదు మూడేళ్లు నేనైతే ఐదారేళ్లు కూడా పెట్టేవాడిని బాగా పనిచేస్తే ఎందుకంటే ఐ వాంట్ టు గివ్ దట్ స్టెబిలిటీ టు అడ్మినిస్ట్రేషన్ ఇప్పుడు కూడా అది ఉంటుంది గుర్తుపెట్టుకోండి మీరు పని చేయకపోతే మాత్రం గ్యారంటీ లేదు డోంట్ మిస్టేక్ మీ యాజ్ లాంగ్ యు ఆర్ ఐ వాంట్ ఇన్ అడ్మినిస్ట్రేషన్ అదే సమయంలో ఈ మూడు సంవత్సరాల నుంచి ఐదారు సంవత్సరాల్లో మీరు చేసే పని మీరు కలెక్టర్స్ గా ఉన్నారు మీ జీవితంలో మీకు ఎప్పుడు గుర్తుండే ఒక బెస్ట్ డేస్ ఈ విషయం ఆల్ కలెక్టర్స్ గుర్తుపెట్టుకోవాలి మిగిలిన అన్ని పనులు చేయడానికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి కానీ ఏ పని వచ్చినా మానవతా దృష్టితో మీరు ఆలోచించి పరిష్కారం చేసే అవకాశం పరిష్కారం చేపించే అవకాశం జిల్లా అడ్మినిస్ట్రేషన్ లో కలెక్టర్స్ ఉంటుంది ఆ విషయం మీరు గుర్తు పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాం